Welcome to Prajanadi news.
Srikakulam జిల్లా కాశీబుగ్గలో దొంగల బీభత్సం సృష్టించారు. కాశీబుగ్గలోని పోతనపల్లి వారి వీధిలోని కిరాణా వ్యాపారి కొత్తకోట రామారావు ఇంట్లో పట్టపగలు మిట్ట మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో ఇంటి తాళాలు పగలగొట్టి దుండగులు చొరబడ్డారు. బీరువా తాళాలు తెరిచి 10 లక్షల నగదు, 15 తులాల బంగారం, 3 కేజీల వెండి ఆభరణాలు అపహరించారు. చోరీ ఘటన ఈ ప్రాంతంలో తీవ్ర సంచలనంగా మారింది. వివిధ పనుల నిమిత్తం బయటకు వెళ్లిన బాధిత కుటుంబీకులు ఇంటికొచ్చి చూసేసరికి ఇంట్లో సామాన్లు చిందరవందరగా పడి ఉండటాన్ని గమనించారు. బీరువాలో ఉన్న నగదు, బంగారు, వెండి ఆభరణాలు చోరీకి గురైనట్టు గుర్తించిన బాధితులు కాశీబుగ్గ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. శ్రీకాకుళం నుంచి క్లూస్ టీంను రప్పించారు. క్లూస్ టీం సభ్యులు అణువణువు పరిశీలించి వేలిముద్రలు సేకరణలో నిమగ్నమయ్యారు. బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న కాశీబుగ్గ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. కాగా చోరీ జరిగిన సమయంలో బాధిత కుటుంబ సభ్యులెవరూ ఇంట్లో లేరని, వేరువేరు పనులపై కాశీబుగ్గ టౌన్లో ఉన్నట్లు పోలీసులు బాధితుల వివరాల మేరకు తెలుస్తోంది. ఏదేమైనప్పటికీ కాశీబుగ్గలో ఇటీవల ఓ అపార్ట్మెంట్ యజమాని ఇంట్లో జరిగిన చోరీ మరవకముందే మరో భారీ చోరీ జరగటంతో స్థానికులు ఆందోళన చెందుతున్నారు.
ఆడే ఇలాగేసిందిరా.
నానరా.
నేను మీకు చెప్తాను కదా, నేనే నీకు మీకు ఫోన్ చేస్తాను. నేను ఫోన్ చేస్తాను.
ఇవన్నీ వెండి వస్తువులే, వెండి బయటకు వచ్చాయి.
చెయ్యొచ్చింది పెట్టి దించారు.
పక్కా గ్యారంటీ ఉంటుంది.
పెట్టేస్తానా? మెప్పిసలే మెప్పిసలు.
నా పేరు కొత్తకోట లోచన్. 11 గంటలకి నేను మా అమ్మ బయటికి వెళ్ళాం. బయటికి వెళ్ళి తిరిగి 12 గంటలకి 5 నిమిషాలకు వచ్చాం. వచ్చినప్పుడు అన్ని డోర్లు ఓపెన్ చేసి చిందరవందర సామాన్లు పడేసి మా ఇంట్లో మెయిన్ డోర్లు మా అమ్మ బీరువా నుంచి 10 లక్షలు క్యాష్, 15 తులాల బంగారం, 3 కేజీలు వెండి సామాన్లు దొంగలాడించారు.
మరి పగలు మీరంతా ఎక్కడికి వెళ్ళున్నారు?
బయటికి వెళ్ళాం. మమ్మీ ఫంక్షన్కి వెళ్ళింది. నేను హౌస్, కొత్త హౌస్ వర్క్ అవుతుంది, అక్కడ సామాన్ కోసం వెళ్ళాను బయటికి.
అంటే మీరు జనరల్గా కిరాణా షాపా?
మా కిరాణా షాప్. నాన్న అని షాప్లో ఉంటారు.
మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
నాకు తెలియదు.
కిరాణా సార్.
నాకేంటి అనుమానం అయితే ఎవరి మీద లేదు నాకు.
పోలీసులు వచ్చారా?
పోలీసులు.